గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత అభివృద్ధి రాష్ట్రంలో ఏ ఒక్కరూ చేయలేకపోయినారు. పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర తీసుకు తీసుకున్నప్పుడైతేనేమి, నాలుగు హార్బర్లు, పోర్ట్స్, పెద్ద పోర్ట్స్ నిర్మించేటువంటి ప్రక్రియలో దాదాపుగా కంప్లీట్ చేసే విషయంలో కానీ, పది ఫిషింగ్ హార్బర్లు కానీ, పరిశ్రమలకు తీసుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారో దానికి మూడింతలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిశ్రమలు రావడం అయితే రావడం అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి అనేటువంటిది ఏ రకంగా చేశాడో స్పష్టంగా కనపడుతోంది. మరి ఇదే అభివృద్ధి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జస్ట్ గ్రాఫిక్స్కి పరిమితమయ్యారు. నీరు చెట్టు రూపంలో ఐదు వేల కోట్లు దొంగగా దోచేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతి ఒక్క రూపాయి ప్రజలు కనపడాలనే ఉద్దేశంతోనే గ్రామంలో సచివాలయం నిర్మించాడు, ఆరోగ్య కేంద్రం నిర్మించాడు, రైతు భరోసా కేంద్రం నిర్మించాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, లంచాలు అనేటువంటిది లేకుండా పేద ప్రజలకు అందరికీ డైరెక్ట్గా సంక్షేమాన్ని అందించాడు. అభివృద్ధి ఒక పక్కన ఇంత బాగా చేస్తూ మరొక పక్కన సంక్షేమం అనేటువంటిది రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో వేయడమే కాకుండా రాయచూరు నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల కోట్లు దాదాపుగా ప్రజలకు డైరెక్ట్గా డీబీటీ ద్వారా చేరింది. ఇరవై వేల మంది పక్కా గృహాలు కట్టుకోగలిగినారు. ఆ దాదాపుగా తొంభై ఒక జగనన్న కొత్త కాలనీలు నిర్మించడం జరిగింది.